ఢిల్లీలో ఒంటరి పోరే, కాంగ్రెస్తో పొత్తు ఉండదు అంటున్న అరవింద్ కేజ్రీవాల్. విపక్ష ఇండియా కూటమిలో అనైక్యతకు మరో తార్కాణం తెరమీదకొచ్చింది. ఢిల్లీలో త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని ఆప్ ప్రకటించింది. ఒంటరిగా పోటీ చేస్తామని కాంగ్రెస్ ప్రకటించిన నేపథ్యంలో తాము కూడా ఎవరితోనూ పొత్తు లేకుండా ఎన్నికల బరిలో దిగుతున్నట్లు ఆప్ జాతీయ కన్వీనర్ కేజ్రీవాల్ ఆదివారం స్పష్టం చేశారు. ఢిల్లీలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకోవడం లేదని ప్రకటించారు. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో పంజాబ్ కాంగ్రెస్తో కలిసి ఉమ్మడిగా పోటీ చేసేందుకు ఆప్ విముఖత వ్యక్తం చేసిన విషయం విదితమే. ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఒంటరిగా బరిలో దిగుతామని చెప్పి విపక్షాలు ఇండియా కూటమిలో ఐక్యతను కేజ్రీవాల్ ప్రశ్నార్థకం చేశారు. ఇటీవల కాలంలో వేర్వేరు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగిన ప్రతిసారీ కీలక రాష్ట్రాల్లో అధికార పీఠంపై కాషాయ జెండాను విజయవంతంగా ఎగురవేస్తూ వస్తున్న బీజేపీకి ఢిల్లీ పీఠం మాత్రం దశాబ్దానికి పైగా ఊరిస్తూనే ఉంది. ఇలాంటి సందర్భాల్లో కేంద్రంలో బీజేపీ వ్యతిరేక ఓటును రాష్ట్ర స్థాయిలో ఆప్, కాంగ్రెస్ ఉమ్మడిగా ఒడిసిపడతాయని ఆశిస్తున్న వేళ పొత్తు లేదని చెప్పి కేజ్రీవాల్ విపక్ష పార్టీల్లో నిరాశను పెంచారు. మోదీ ప్రభుత్వం ఢిల్లీలో శాంతిభద్రతలను పర్యవేక్షించలేకపోతోందని కేజ్రీవాల్ ఆరోపించారు. నేరగాళ్లపై చర్యలు తీసుకొని శాంతి భద్రతలను కాపాడాలని డిమాండ్ చేసేందుకు ఇటీవల పాదయాత్రలో తనపై దాడి చేయించిందని విమర్శించారు. నాపై చల్లిన ద్రావకం నిరపాయకరమైనది, ప్రమాదకరమైనది అయితే పరిస్థితి వేరుగా ఉండేది. గత 35 రోజుల్లో ఇలా నాపై మూడు దాడులు జరిగాయి అని మండిపడ్డారు. ఆప్ ఎమ్మెల్యే నరేష్ బల్యాన్ అరెస్టును ఖండించారు. ఆయనకు ఏడాదిగా గ్యాంగ్స్టర్.